నమస్కారం అందరికీ. నా పేరు జయప్రకాష్. ఇక్కడ ఎల్బీనగర్ రింగ్ రోడ్డు సితారా హోటల్ పక్కన మా యూనియన్. గత 20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే బతుకుతున్నాము. మేము 2019లో పెట్టినాము. ఆ తర్వాత కొన్ని కళాల వల్ల, ఈ కరోనా వల్ల మేము పెట్టలేకపోయినాం. మళ్ళీ ఈ రోజు పెట్టినాం. ఈ గణేష్ని ఈ సంవత్సరం పెట్టినాం. చాలా అద్భుతంగా చేసినాం. ఈరోజు అన్నదానం కూడా చాలా అద్భుతంగా చేసినాం. దాదాపు 1000-1500 మంది దాకా మేము అన్నదానం చేసినాం. అంతా బాగానే ఉంది. మాకు కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ప్రస్తుతం మా పక్కన, ఈ పక్కన ఉండేది మా అక్కడ అడ్డా ఉండే, ఈ అడ్డా పోయింది. ప్రస్తుతం ఈ రోడ్ మీద వేసుకుని టెంట్ వేసుకుని చేస్తున్నాం. మేము ప్రభుత్వానికి చాలాసార్లు విన్నపించుకున్నాం. ఇక్కడ పిఎస్కి, ఎలక్షన్ కమిషనర్కి, మళ్ళీ అట్లనే జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా చెప్పినాం. కొంచెం మా అడ్డా మాకు ఇప్పియండి అని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. అది జరిగింది. దాన్ని దయచేసి మన ప్రభుత్వం నుంచి ఏమైనా ఉంటే పెద్దలు ఇట్లా మా ప్లేస్ మాకు ఇప్పిస్తే మేము ఇలాగనే చేస్తాం. ఈ అడ్డాని కూడా ఇప్పుడున్న ఈ టెంట్లో ప్రస్తుతానికి వినాయక చవితి అయిపోయినాక ప్రతిరోజు మేము ఉచితంగా నీరు ప్రజలందరూ అందించడానికి ఉచిత నీరు ఏర్పాటు చేస్తున్నాం ఇందులోనే. మళ్ళీ ఇంకొకటి, మాకు జిహెచ్ఎంసీ వాళ్ళ నుంచి సపోర్ట్ దొరకట్లేదు. కొంతమంది ఇక్కడ కిరాణా షాపులు కానీ పక్కన పక్కన టెంట్లు పెట్టుకొని వాళ్ళు రెంట్లు వసూలు చేస్తున్నారు. వాళ్ళ గురించి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాం. దాంట్లో జిహెచ్ఎంసీ వాళ్ళ ఏ కేసులు ఉన్నాయో తెలియదు, అది తీపియట్లేరు. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఇస్తే కొంచెం మమ్మల్ని జరిపి అటు పెట్టిస్తే మేము ప్రతిరోజు ఇక్కడి నుంచి వెళ్ళే ప్రతి ఒక్క మనిషికి మేము ఫ్రీగా వాటర్ సప్లై చేద్దాం అనుకుంటున్నాం. సంవత్సరం మొత్తానికి 360 రోజులు మేము ఫ్రీగా వాటర్ సప్లై చేస్తున్నాం. దయచేసి మాకు అది ఇప్పించాలని మీ తరఫు నుంచి అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు నరసింహరావు అండి. 2004 నుంచి ఇక్కడ ఇదే అడ్డా మీద మేము దుకాణం నడుపుకుంటూ టాక్సీ లైట్ నడిపించుకుంటూ బతుకున్నామండి. దాదాపు 20 సంవత్సరాలు కావస్తుంది. మాకు ఒక అడ్డా అంటూ ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత ఆ అడ్డాను కూడా వేరే వాళ్ళు ఆక్రమించడం జరిగింది. ఆ అడ్డాని మాకు కావాలని చెప్పి జిహెచ్ఎంసీ వాళ్ళకి కంప్లైంట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ తరపు నుంచి మనకు పిఎస్ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మా అడ్డా మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నామండి. మీ ద్వారా మేము కోరుకుంటున్నాము. ఇవాళ మేము దాదాపు ఒక 5 సంవత్సరాలు వినాయకుడిని వెయిట్ చేయడం జరిగింది కరోనా వల్ల. ఇప్పుడు కొత్తగా మళ్ళా ఇప్పుడు నిలబెట్టుకోవడం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఒక 1500, 1200 నుంచి ఒక 1500 మంది వరకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా అందరికీ మాకు సహాయ సహకారాలు అందించిన వారికి అందరికీ కూడా మా యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, తుఫాన్ యూనియన్ అసోసియేషన్కి, తుఫాన్ వెహికల్ టాక్సీ యూనియన్ అసోసియేషన్కి అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం మంచిగా సక్సెస్ఫుల్ చేస్తున్నారు అందరి. ఇలా మా డ్రైవర్లు, మా ఎంతోమంది ఓనర్లు, మేము ఇక్కడ గత 2004 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ బతున్నామండి. గత 19 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ అడ్డను ఏర్పాటు చేసుకొని మేము చలికాలంలో వృద్ధులకు చెద్దర్లు, గొంగలు కప్పుతామండి. ఆ కరోనా టైంలో ఒక 3-4 రోజుల వరకు కూడా ఎంతోమంది పేదలకు, పిచ్చగాళ్ళకి ఇక్కడ మేము అన్నం పార్సల్ చేసి వాళ్ళకు భోజనం కూడా మేము అందించినామండి. ఉదయం సాయంత్రం కూడా కరోనా టైంలో కూడా మేము ప్రజాసేవ చేస్తామండి. మాకు చాలా ఇష్టం, మాకు ఇట్లా పేదవాళ్ళకి సాయం చేయడం చాలా మాకు ఇష్టం అండి. ఈ గత 19 సంవత్సరాల సంది మేము ఈ విధంగా సేవ చేస్తూ ముందుకు వెళ్తున్నామండి. మేము డ్రైవర్లను, ఓనర్లు అందరం కలుపుకొని ఎవరి దగ్గర సందాలు వసూలు చేయకుండా సొంతంగా బండికి 1000 రూపాయలు, 500, 200 వేసుకొని మొత్తం మేము కార్యక్రమం లెక్క పనిచేసుకొని అందరు కలిసికట్టుగా కులమత లేకుండా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అంతా ఒకటే అండి. దేవుని దగ్గర అందరం గత వారం రోజులు పనిచేసుకొని ఈ విధంగా అందరం తెల్లవారుజామున 5 గంటల నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు దాకా దాదాపు ఒక 1500 మంది దాకా అన్నదానం చేసినండి. ఈ విధంగా మేము జీవితకాలం మొత్తం కూడా మా ఎల్బీనగర్ రింగ్ రోడ్లో మా దేవత, మా తల్లి లాంటి అడ్డ ఈ అడ్డ. ఈ అడ్డని కొంతమంది స్వార్థంగా రేకుల షెడ్లు వేసుకొని ఆక్రమించుకొని వాళ్ళు కిరాణాకి ఇచ్చుకుంటారండి. దయచేసి ఇక్కడ రింగ్ రోడ్ ప్రాంతంలో మేము గత 19 సంవత్సరాలు ఉంటున్నామండి మేము. దయచేసి మా అడ్డని మాకు ఇప్పించగలరు. ఇదే విధంగా దీని తోడు కూడా ప్రెస్ వాళ్ళు కానీ జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ నిలబడి ఇక్కడ అంటే పేదవాళ్ళు బతకాలి, కానీ పేదవాళ్ళని రోడ్డు సెట్ చేసుకొని కిరాయికి ఇచ్చుకోవద్దండి.
జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేస్తున్నారు.
అందరం బతకాలి, సస్యామలంగా అందరం బతకాలి. ధనిక బీద వర్గాలు లేకుండా అందరం బతకాలి, కానీ సొంతంగా సెటిల్ చేసుకొని కిరాయికి ఇచ్చుకోవడం తప్పండి ఇది. దయచేసి దీని మీద మీరందరూ కూడా ప్రశ్నించి అడుగుతున్నాను. మాకు అందరూ అందరూ
హైడ్రా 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 రంగనాథ్ గారు
అనుమతులే, కానీ దయచేసి మాకు అందరూ సహకరించినందుకు పెద్దలకు, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కానీ, లాండ్ ఆర్డర్ సిఐ గారు కానీ, ట్రాఫిక్ సిఐ గారు కానీ, నగర సార్ గారు అందరూ కూడా, మన నరసింహారెడ్డి సార్ గారు అందరికీ ఇక్కడికి వస్తే ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. వాళ్ళైతే మా యందు గత 19 సంవత్సరాల మమ్మల్ని వాళ్ళు మేము కార్లు ఎట్లా అడ్డం పెట్టినా కూడా వాళ్ళు భరిస్తున్నారు. వాళ్ళు పాపం మాకు వాళ్ళ దేవతలు, మాకు కన్నల వాళ్ళు సుధీర్ అండి, కాలేజీ సోమిరెడ్డి అండి, సోమిరెడ్డి
సోమిరెడ్డి సెక్రటరీ గారు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ అండి.
సెక్రటరీ గారు,
ప్రెసిడెంట్ అంటే ఆయన ప్రజెంట్ ఇప్పుడు లేక ఆయన యూఎస్ పోయిండు.
ఆయన అమెరికా వెళ్ళినారు సారు. కాలేజ్ సెక్రటరీ గారు సోమిరెడ్డి గారు, ఆయన పొద్దులపై కలిసినామండి, చేసుకొని చెప్పారు. కాలనీ ప్రెసిడెంట్, కాలనీ వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ, పేరు పేరు వరుసగా కూడా అందరూ మాకు సహకారం ఇచ్చారండి. ఈ విధంగా ఈరోజు 1500 మందికి భోజనం ఇదే ముందుకు వెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నామండి. మా డ్రైవర్ల అసోసియేషన్ తరఫున అందరినీ మాకు ధన్యవాదాలు, మమ్మల్ని అందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను.
జై బోలో.